రక్త సంబంధం ఉన్నా లేకపోయినా అవసరానికి ఆసరాగా నిలిచేవాడే నిజమైన స్నేహితుడు. కులమత భేద ధనిక వయోభేదం లేనిది బంధుత్వం కన్నా గొప్పది స్నేహబంధం ఒకటి అని ఫేస్బుక్ ఫ్రెండ్స్ బృందం ప్రతినిధి దుబ్బాక్ శ్రీనివాస్ తెలిపారు. వరంగల్ శివనగర్ ఆర్యవైశ్య భవనంలో ఫేస్బుక్ ఫ్రెండ్స్ ఆధ్వర్యంలో స్నేహగీతం ఆత్మీయ సమ్మేళనం ఘనంగా జరిగింది. ఈ వేడుకల సందర్భంగా రాష్ట్రంలోని వివిధ ప్రాంతాల నుండి విచ్చేసిన వారంతా ఒకటిగా మారి ఆటలు ఆడి పాటలు పాడుతూ డాన్సులు చేస్తూ సంబరాలు జరుపుకున్నారు. ఈ కార్యక్రమంలో సుమారు 200 మంది ఫేస్బుక్ ఫ్రెండ్స్ పాల్గొన్నారు.
చదవచ్చు, మీ పిల్లలకి ఏమేమి అంటే ఇలాంటివి పెట్టుకుంటామంటే ఇలాగే మా యొక్క సాయం.
గణేష్ అందరు మధుభాయ్ అందరు ఓన్లీ శ్రీనివాస్ గారు ఎట్లా మంది చెప్పండి ఒకసారి, మంచిగా చెప్పండి, కరెక్ట్ చూడండి. కాలుపుతా కాలుపండి, ఎవరు ఏమనుకో ఎవరు నిలబడద్దు, ముందుకు రావాలంటే స్టేజ్ మొత్తం ఓపెన్. మీరు అత్యంత పోనీ.
మల్లేసన్న దావత్లా పన్ను గాని
ఇంతమందికి సన్మానం చేసిన మా లక్ష్మీ సార్ దంపతులకి, మా దంపతులు మన టీం అందరి తరపున మేము సన్మానం చేస్తాం.
ఎల్లారెడ్డి కూడా
గ్యాసు పెట్టి
DJ.
ఓకేనా? స్నేహగీతము ఫేస్బుక్ ఫ్రెండ్స్ ఆత్మీయ సమ్మేళనం వరంగల్లో మూడో ఆత్మీయ సమ్మేళనం ఏర్పాటు చేసుకోవడం జరిగింది. ఇప్పటికీ స్నేహగీతం ఏర్పడి 3 సంవత్సరాల కాడి నుంచి మూడో ఆత్మీయ సమ్మేళనం వరంగల్లో పెట్టుకున్నాం. మొదటిది వరంగల్లోనే, రెండవది Hyderabad లో, మూడవది వరంగల్లో పెట్టాం. రేపు ఎవ్రీ ఇయర్కి ఒకసారి అనేక జిల్లాల్లో, ఇతర రాష్ట్రాల్లో కూడా ఈ ఆత్మీయ సమ్మేళనం ఏర్పాటు చేస్తాం. దీనికి ప్రధానంగా అడ్వర్టైజ్మెంట్ కోసం ఈ సోషల్ మీడియాను, ఫేస్బుక్ను వినియోగించుకుంటాం. రెండవది సోషల్ కార్యక్రమాలు చేస్తాను కూడా దీన్ని స్నేహగీతాన్ని వినియోగించుకుంటాం. ఇప్పటికే స్నేహగీతం ఏర్పడిన కాడి నుంచి అనేక సేవా కార్యక్రమాలు చేయడం అనేది జరుగుతుంది. మీ అందరూ కూడా తెలుసు. ఎందుకు అని చెప్పంటే అనేక మంది కరోనా టైంలో ఇబ్బంది పడ్డ వాళ్ళకి సరుకుల పంపిణీ చేయడం కావచ్చు, హెల్త్ సమస్యలకు సంబంధించి చేయడం కావచ్చు, దాంతోపాటు కొంతమంది వికలాంగులకు ఆర్థిక సాయం చేయడం కావచ్చు, ఇట్లాంటి అనేక సేవా కార్యక్రమాలు కూడా చేపట్టడం జరుగుతుంది. రేపు భవిష్యత్తు కాలంలో కూడా ఈ సేవా కార్యక్రమాల్ని ముందు తీసుకోవడానికి ప్రయత్నం చేస్తాం. ప్రధానంగా కుల, మత, ప్రాంత రాజకీయాలకు అతీతంగా ఈ స్నేహగీతం అనేది ఏర్పడ్డది. ప్రధానంగా కేవలం స్నేహం అనేది కీలకం తప్ప ఇంకోటి కాదు. కులాలు, మతాలు, ప్రాంతాలు ఎప్పటికీ ఉంటాయి, పోతాయి, కానీ స్నేహం అనేది మాత్రం చిరకాలం ఉంటుందని చెప్పిన ఏకైక లక్ష్యంతో ఈ స్నేహగీతాన్ని ఏర్పాటు చేసుకోవడం జరిగింది.